హాయ్ అండి, welcome to Harshinicreations. చూసారా, మనకి బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయింది. నేను చెప్పాను మీకు ఆల్రెడీ షార్ట్లో దీని గురించి, ఒకసారి చూడండి ఎన్ని మీటర్స్ ఏంటి ఎవరికి కస్టమైజేషన్కి వచ్చిందండి మనకి. ఓకేనా, సేమ్ ఇలాగే స్టిచ్ చేసేసాను వాళ్ళు అడిగినట్టే. Okay, front princess cut, deep neck, I mean normal deep, back boat neck అండి. ఇలా డిజైన్ చేశాను నేను. ఓనికి వచ్చిన లేసే నేను హ్యాండ్స్కి బ్యాక్ సైడ్కి వేసేసాను నేను. ఓకేనా, అర్థమవుతుందా? ఇప్పుడు మనం ఈ వీడియోలో కటింగ్ చూద్దాము. నెక్స్ట్ వీడియోలో నేను స్టిచ్చింగ్ కూడా పోస్ట్ చేస్తాను. ఫస్ట్ అయితే మనం కటింగ్ అనేది చూద్దామండి. నేను ఇక్కడ one metre lining, one metre main cloth అనేది తీసుకున్నాను. ఇది మనకి కొలత బ్లౌజ్ అండి. ఓకేనా, బోట్ నెక్ అండి. Boat neck front front open princess cut అనమాట. ఓకేనా, ప్రిన్సెస్ కట్ కూడా మనం కట్ చేయకుండా డైరెక్ట్గా మనం జాయిన్ చేసేసుకోవడమే. మధ్యలో కట్ చేయకుండా మనం ప్రిన్సెస్ కట్ షేప్ అనేది గీసుకుంటాము. ఇప్పుడు చూద్దాం ఎలా ఏంటి అనేసి. ఫస్ట్ అయితే మనము ఫోల్డింగ్ వైపు మనం మన సైడ్ ఉండేలాగా పెట్టేసుకోండి. ఎందుకు అంటే ఇది back I mean front open, back close ఉంటుందండి. ఓకేనా, ఫస్ట్ మన కింద చివర్లు ఈక్వల్గా ఉన్నాయా లేదా అని చూసేసుకొని ఇలా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్ లైన్ గీసేయండి. ఓకే, ఇప్పుడు మళ్ళీ దానిపైన ఇంకొక పావు ఇంచ్ అంతా లైన్ కింద మనము నడుం పట్టి అతికేయడానికి పావించండి. నేను ఇక్కడ మార్కింగ్ చేంజ్ చేశానండి, వైట్ కనిపిస్తలేదని చెప్పేసి బ్లూ ఆర్ పింక్ అనేది తీసుకున్నాను. ఓకే, ఇప్పుడు మళ్ళీ పావించు చేసాం కదండి. అండ్ మనకి బ్లౌజ్ లెంత్ ఒక బ్లౌజ్ పొడవు ఒక హాఫ్ ఇంచ్ పెంచుకుందాం. ఇక్కడ మనం ఎప్పుడైనా సరే బ్లౌజ్ పెంచండి అన్నప్పుడు పై వైపు కాకుండా కింద వైపుకే పెంచుకోవాలండి. ఏదైనా సరే బ్లౌజ్ అనేది హ్యాండ్ అయినా అంతే, ఏదైనా సరే పైన అనేది పెంచుకోకూడదు, కింద అనేది పెంచుకోవాలి ఎప్పుడైనా. ఓకేనా, ఇప్పుడు మనం బ్లౌజ్ లెంత్ అనేది పెట్టేసుకుందాము. మరి బ్యాక్ డాట్ ఉంది కదండి, బ్యాక్ డాట్ నుంచి షోల్డర్కి ఇలా పట్టేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా లెంత్ అనేది వచ్చేస్తుంది. ఓకే, ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఓకేనా, ఇప్పుడు కనిపిస్తలేదు కొంచెం చూడండి, నో ప్రాబ్లమ్. ఇప్పుడు మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచ్ అంతా పైకి మార్కింగ్ చేసుకుందాం, ఎందుకంటే మనకి షోల్డర్ జాయింటింగ్కి కావాలి కాబట్టి ఖర్చు అనేది పావు I mean half inch అంతా పెట్టేసుకుందాం. ఓకేనా, ఓకే, ఇప్పుడు మనము షోల్డర్ లెంత్ అనేది చూసుకుందామండి. కస్టమర్ షోల్డర్ లెంత్ వచ్చేసి fourteen and half I mean fifteen అండి, సారీ పదిహేను. మనకి షోల్డర్ లెంత్ కంపల్సరీగా ఉండాల్సిందే అండి బోట్ నెక్స్కి. సో పదిహేను కాబట్టి ఇది క్లాత్ మనకి ఫోల్డింగ్లో ఉంది కాబట్టి అందులో హాఫ్ సెవెన్ అండ్ హాఫ్ తీసుకున్నాను, ఏడున్నర అండి. ఏడున్నరలో మనం షోల్డర్ షోల్డర్ చిన్నగా పెట్టమన్నారండి, అందుకని నేను టూ అండ్ హాఫ్ తీసుకున్నాను. మిగతా రిమైనింగ్ అంతా మనకి మధ్యలో నెక్ అన్నమాట, నెక్ విడ్త్. సో ఇక్కడ చూడండి, పైన మనం సెవెన్ పాయింట్ ఫైవ్ తీసుకున్నాం కదా, కింద మాత్రం ఎయిట్ తీసుకున్నాము. అర్థమవుతుందా? అంటే ఒక హాఫ్ ఇంచ్ లోపల తీసుకున్నాం అనమాట. ముడతలు రాకుండా చాలా బాగుంటుంది అండి పర్ఫెక్ట్గా ఇలా కుట్టేసుకుంటే. చంక డౌనే అండి మనకు మెయిన్గా తీసుకోవాల్సింది. సో అది అయిపోయింది. ఇప్పుడు మనం నడుము లెంత్ చూసుకుందాము. థర్టీ టూ అండి. థర్టీ టూలో మనకి ఫోర్ భాగాలు కదా, అందులో ఎయిట్ వచ్చేసింది. ఓకేనా? ఎయిట్లో సారీ ఎయిట్లో మళ్ళీ వన్ ఇంచ్ మనకి డాట్స్కి టూ ఇంచెస్ అనేది మనకి మార్కింగ్ అనమాట. ఓకేనా? ఒకసారి చూడండి, డాట్ ఇది, డాట్ లెంత్ ఇది. ఓకే, మిగతా టూ ఇంచెస్ వచ్చేసి మనకి ఖర్చు అనమాట, మార్జిన్కి పెట్టేసుకుందాము. ఓకేనా? ఎయిట్ ఇంచెస్ మనకి. సో బోట్ నెక్కి మళ్ళీ మనం ఇది మనం మళ్ళీ బ్రెస్ట్ సైజు కొలుచుకోవాల్సిన పనేం లేదండి. మనకి థర్టీ టూ అంటే కొంచెం పెద్ద సైజే కాబట్టి, థర్టీ ప్లస్ అంటే పెద్ద సైజే అండి. సో పెద్ద సైజుకి ఏం చేసామంటే మనకి వచ్చిన నడుం సైజు ఎంతైతే ఉందో దానికి ఒకటిన్నర అనేది కలిపేసుకోవాలి. ఓకేనా? ప్లస్ వన్ అండ్ హాఫ్ అండి, eight plus one point five కలిపేసుకుంటే మనకి చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది ఈజీగా. మళ్ళీ మనం స్పెషల్గా ఏం అవసరం లేదండి, మళ్ళీ బ్లౌజ్ తీసుకోవాల్సిన పని ఏం లేదు. Eight plus one point five అంటే నైన్ పాయింట్ ఫైవ్ వచ్చేసింది. ఓకేనా? మనం కొలుచుకుందాము. ఇక్కడ నేను సెవెన్ ఇంచెస్ తీసుకున్నానండి చంక డౌన్ అనేది. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకొని ఇక్కడ ఎంత వచ్చింది మనకి నైన్ పాయింట్ ఫైవ్ వచ్చేసింది. ఓకేనా? Two inches extra. Okay, ఇక్కడ మళ్ళీ మనం మిడిల్లో వన్ పాయింట్ ఫైవ్ తీసేసుకుందాము లోతు. ఓకేనా? వన్ పాయింట్ ఫైవ్ తీసేసుకొని ఇలా మనకి కర్వ్ స్కేల్ తీసేసుకొని ఇలా కర్వ్ చేసేసుకోండి. నేను సెవెన్ తీసుకున్నానండి. ఇప్పుడు మనకి పైన షోల్డర్ ఖర్చు వదిలేసి మనము దీన్ని కొలుచుకుంటే మనకి ఎయిట్ రావాలా, అంటే నడుముకి రావాలి. అంటే నాకు ఒక పావు ఇంచు తక్కువ వచ్చేసేదండి. అందుకని కొంచెం నేను కిందికి గీసేసుకొని మళ్ళీ మిడిల్లో మిడిల్లో ఒక లైన్ గీసేసుకొని మళ్ళీ వన్ పాయింట్ ఫైవ్ గీసేసుకున్నాను. మార్కింగ్ అనేది చేసేసుకొని ఇప్పుడు మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకొని మళ్ళీ షేప్ ఇచ్చేస్తున్నానండి. ఇక్కడ ఆర్మ్ డౌన్ షేప్ ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ కొలుచుకోండి ఒకసారి. షోల్డర్ ఖర్చు వదిలేసుకొని మరీ కొలుచుకోవాలండి, ఎందుకంటే షోల్డర్ వదిలేసుకోవాల్సిందే మనం ఖర్చు అనేది. సో ఇప్పుడు మనకి ఎయిట్ వచ్చేసింది కదా, సో నో ప్రాబ్లం. ఇక మనం చూసుకోవాలంటే ఎగ్జాక్ట్గా ఈ దీనికి ఇంతే అనేది డౌట్ ఏం అవసరం లేదు మనకి. ఖచ్చితంగా మనం కొలుచుకుంటూ తీసుకుంటే పర్ఫెక్ట్ ఉంటుంది, నో ప్రాబ్లం. ఇలా నైన్ పాయింట్ ఫైవ్ మనకి ఇటు నుంచి వచ్చేసింది, పైన మనకి షోల్డర్ నుంచి ఆర్మ్ డౌన్ కూడా మనకి ఎయిట్కి కలిసిపోయింది. అంతే, ఇక పర్ఫెక్ట్ అన్నమాట. అంటే మనకి కుట్ట అనేది స్ట్రైట్గా వస్తుంది అని మీనింగ్ అండి. ఓకేనా? ఇప్పుడు మనకి రెండించుల ఖర్చు వదిలేసి ఇలా మధ్యలో మిడిల్లో మార్కింగ్ చేసేసుకుంటే మనకి డాట్స్ అనేది వచ్చేస్తాయి. ఓకేనా? ఇక్కడ మనం ఫైవ్ కదండి, ఫైవ్ తీసేసుకున్నాము, అదే ఫైవ్ కింద కూడా. అంటే ఇప్పుడు నేను దీని మీద ఏం కట్ చేయట్లేదండి, నేను బకరం పీస్ కట్ చేస్తాను. మ్యాక్సిమం బకరం పీసే కట్ చేసుకుంటానండి. ఓకేనా? త్రీ అండ్ హాఫ్ ఫోర్ అంతవరకు అయితే ఓకే అండి. మరీ డీప్ పెంచకండి. బోట్ నెక్ అంటే త్రీ అండ్ హాఫ్ ఫోర్ వరకు అయితే తీసుకోవచ్చు, మరీ ఎక్కువ పెంచుకోకుండా బాగుంటుంది, పెంచుకోకుంటే బాగుంటుంది. ఓకేనా? ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అంతా వదిలేసుకొని నేను ఇది రౌండ్ చూసుకుంటున్నానండి. పొడవు అనేది సెవెన్ ఇంచెస్, అంటే మనకి ఈ ఈ సెవెన్ ఇంచెస్ గ్యాప్లో మనకి బ్యాక్ డిజైన్ అనేది వస్తుంది. ఏ డిజైన్ అయినా సరే అండి, ఈ సెవెన్ ఇంచెస్లో రావాలి. సో నేను కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ కింద డాట్స్ అనేది చూద్దాము. అటు ఇంచు ఆ ఇంచు వదిలేసుకున్నాం కదా ఫస్ట్ డాట్స్కి, అటు హాఫ్ ఇటు హాఫ్ ఇంచ్ అండి. ఇలా మన లెంత్ నేను ఫోర్ అండ్ హాఫ్ అలా తీసేసుకున్నాను. ఓకేనా? ఇంతే. ఇలా గీసేసుకొని కింద కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి అడుగు భాగంలో కూడా, అంటే టూ సైడ్స్ వచ్చేస్తాయి మనకి. ఓకేనా? మళ్ళీ ఇటు ఒక హాఫ్ ఇంచ్ అంతా ఇది ఇటు. ఓకేనా? అంటే మనకి డాట్స్ వేసుకున్న తర్వాత కిందికి ఇలా జారకుండా ఉన్నట్టు ఉంటుందండి, పట్టినట్టు కూడా ఉంటుంది. అలా ఉండకుండా చిన్న ఒక హాఫ్ ఇంచ్ అనేది కట్ చేసుకున్నామంటే బ్యాక్ సైడ్ స్ట్రైట్గా ఉంటుంది, మనకి కంఫర్ట్గా కూడా ఉంటుంది. ఇక్కడ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి షోల్డర్ దగ్గర, మార్కింగ్ దగ్గర టచ్ టక్ ఇచ్చేసేయండి, అంతే. ఇప్పుడు మనం ఒక పక్క ఇలా ఇటు సైడ్ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, ఇంకొక చివర మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఆల్రెడీ ఒక ఫోల్డింగ్ మీద ఉంది కదండి, ఇంకొక ఫోల్డ్ చేసుకుందాం. అంటే మొత్తం టూ ఫోల్డ్ చేసుకుంటే ఫోర్ లేయర్స్ వస్తాయి. సో మనకి టూ హ్యాండ్స్ ఒకటేసారి వచ్చేస్తాయండి. సో మనం కింద స్ట్రేట్గా ఒక లైన్ గీసేసుకోండి, ఎల్ ఎల్ స్కేల్ సహాయంతో గీసేసుకోండి. మళ్ళీ పైన ఒక పావించ్ అంత, అంటే మనం తిప్పేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు లెంత్ చూడండి ఒకసారి. మనం హ్యాండ్ కొలత హ్యాండ్ ఉన్నది కదా మనకి, ఇలా డైరెక్ట్ పెట్టేసుకోండి, నో ప్రాబ్లం. ఓకేనా? చూసుకోండి ఒకసారి. మళ్ళీ మళ్ళీ పైన ఒక హాఫ్ ఇంచ్. ఓకేనా? ఈ హాఫ్ ఇంచ్ మనకి షోల్డర్కి హ్యాండ్కి జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచ్ అండి. ఇప్పుడు మనం చంక డౌన్ చూసుకుందాం ఒకసారి. ఎగ్జాక్ట్గా మనకి షోల్డర్ కొలత నుంచి ఎయిట్ ఇంచెస్, ఎయిట్ ఎయిట్ చూడండి, ఇక్కడ నుంచి మనకి ఎయిట్కి వచ్చి లాస్ట్ కుట్టు వరకు ఎయిట్ వచ్చిందండి. అండ్ మనం ఇది కొలుచుకునేటప్పుడు ఖచ్చితంగా బ్యాక్ పార్ట్ నుంచే కొలుచుకోండి. ఓకేనా? ఇప్పుడు నేను ఇక్కడ చంక డౌన్ అనేది మూ త్రీ అండ్ హాఫ్కి పెట్టేశాను. ఓకేనా? త్రీ అండ్ హాఫ్కి పెట్టాను, చూ చూడండి ఒకసారి. ఓకే, చంక డౌన్ కూడా కొలుచుకునేటప్పుడు మీరు బ్యాక్ సైడ్ నుంచి కొలుచుకుంటే బెటరు. ఇప్పుడు మనకు మెయిన్ మార్కింగ్ నుంచి ఇలా క్రాస్గా ఎయిట్ ఇంచెస్ అనేది తీసుకోండి.
ఓకే, కింద కూడా మనకి హ్యాండ్ పెట్టేసేయండి, డైరెక్ట్గా మనకి లెంత్ వచ్చేస్తుంది. కింద హ్యాండ్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకుందాము. హ్యాండ్ లూజ్ వచ్చేసింది మనకి, మళ్ళీ హ్యాండ్ డౌన్ కూడా వచ్చేసింది, హ్యాండ్ చంక డౌన్ కూడా వచ్చేసిందండి. ఇక్కడ మళ్ళీ వన్ ఇంచ్, ఏ సైజ్కైనా వన్ ఇంచ్ సరిపోతుందండి. ఇప్పుడు ఇక్కడ సెవెన్ ఏడు పావు ఎంత వచ్చినా సరే ఇక్కడ నాకైతే ఏడు పావు వచ్చేసింది మనకి. ఫస్ట్ అయితే ఇలా ఒక బాక్స్ గీసేసుకుందాము. ఓకేనా, ఒకసారి ఇలా ఇలా ట్రై చేయండి హ్యాండ్ ఒకసారి. అసలు మనకి హ్యాండ్ దగ్గర ముడత రావడం అలాంటిది ఏం జరగదండి, చాలా బాగా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనము ఇలా చేసుకున్నాం కదా, ఒక మధ్యలో ఒక బాక్స్ లాగా వచ్చింది కదా, ఎల్ షేప్ లాగా. ఆ ఎల్ షేప్ నుంచి వన్ అండ్ హాఫ్కి ఇలా మార్కింగ్ గీసేసుకోండి. గీసుకున్నాక ఇలా ఎల్ స్కేల్ సహాయంతో ఈ కర్వ్ ఉంది కదా, కర్వ్ ఇలా గీసేసుకొని మళ్ళీ తిప్పేసుకొని ఇలా హ్యాండ్ చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. అండ్ ఇక్కడ మనకి ప్లస్ షేప్ లాగా వచ్చింది కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచ్, మళ్ళీ సేమ్ ప్రాసెస్ ఇలా గీసేసుకొని మళ్ళీ స్కేల్ తిప్పేసుకొని ఇది ఇలా అంతే. ఇలా మనకి అలా అందులో కలిసిపోవాలంటే జాగ్రత్తగా గీసేసుకోండి. అండ్ ఫస్ట్ గీసింది బ్యాక్ పార్ట్, ఈ సెకండ్ది గీసింది మనకి ఫ్రంట్ పార్ట్ అనమాట. సో మనం ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అలాగే కట్ చేయండి ఇలాగా. ఓకేనా, రెండు మార్కింగ్స్ ఉన్నాయని చెప్పి కన్ఫ్యూజ్ అవ్వకండి. ఫస్ట్ మన బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత టూ లేయర్స్ ఇక్కడ మొదట టక్ టక్ ఇచ్చేసేయండి మధ్యలో, ఇలా సైడ్కి జాయింట్ కట్ చేసేసుకొని టూ లేయర్స్ ఇలా విడవ తీసుకొని ఫ్రంట్ పార్ట్కి మాత్రమే కదండి మనకి మనకి లోతు వచ్చేది, ఫ్రంట్ పార్ట్ ఒక్కటే కట్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకున్నామని చెప్పి గుర్తు కోసం ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ జాయింట్స్ కూడా జాయింట్స్ పడతాయి కదండి, దానికోసం మళ్ళీ ఎక్కడో అవసరం లేదు. ఇక్కడ మనకు వచ్చింది కదా చంకడౌన్ తీసుకుంటాం కదా, ఈ చంకడౌన్ పీస్లో మనకి సరిపోతాయండి, నో ప్రాబ్లం. ఓకేనా, ఇలా పెట్టేసుకుంటే ఓకే మనకి వచ్చేసాయి పీసెస్ కూడా ఇక. సరేనా, ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో తీసుకుందామండి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసే ముందు మనకి స్ట్రైట్ పీస్ తీసుకోవండి. ప్రిన్సెస్ కట్కి మ్యాక్సిమం స్ట్రైట్ పీస్ అయితేనే బాగుంటుంది. ఎక్కడైతే వస్తుందో ఎగ్జాక్ట్గా మనకి కరెక్ట్గా అక్కడ సెట్ చేసుకొని లైనింగ్లో చూసుకుంటూ పెట్టేసుకొని చుట్టూరు లైన్ గీసుకోండి. చుట్టూ ఫ్రంట్ నుంచి I mean front back చంక డౌన్ షోల్డర్ షోల్డర్ నెక్ అంతా అండి మొత్తం ఇలా ఒక లైన్ అనేది గీసుకోండి. నిమ్మలంగా జాగ్రత్తగా తీసుకోండి. ఓకేనా, ఇక్కడ మనం కర్వ్ ఇచ్చాం కదండి చంక డౌన్, అక్కడ ఆ రెండు మార్కింగ్లు కూడా జాగ్రత్తగా గీసేసుకోండి. ఎందుకంటే మనం ఫ్రంట్లో కూడా లోతు తీసుకుంటాం కాబట్టి. ఓకేనా, ఇలా గీసుకున్న తర్వాత ఫస్ట్ ఇక్కడ మనం చంక దగ్గర లోతు తీసుకుందాము. ఒక హాఫ్ ఇంచ్ అండి సరిపోతుంది. ఓకేనా, ఇలాగా మనకు మార్కింగ్ ఉంది కదా, ఇలా గీసుకొని చంక మిన్న ఏమంటారు మార్జిన్లో కలిపేసేయండి. ఇటు తిప్పేస్తే మీకు అర్థం కావాలని చెప్పి, ఓకేనా. మనకి ఇక్కడ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నానండి నేను ఫ్రంట్ పార్ట్ అనేది, అదే ఫైవ్ ఇంచెస్ కింద కూడా గీసుకున్నాను. ఇది కూడా అంతే, నేను ఇక్కడ డ్రా ఏం చేయట్లేదు, నేను బకరం పేపర్ మీద గీసేసుకుంటాను, క్యాన్వాస్ పేపర్ మీద అంటారు కదా అదే. అలా అయితే మనకి షేప్ కూడా బాగుంటుందండి నెక్ అనేది, ఓకేనా. ఇక్కడ షోల్డర్ జాయింట్ అనేది వదిలిపెట్టేసుకొని అక్కడి నుంచి ఇక్కడ కూడా ఫైవ్, నేను ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటున్నానండి నెక్ అనేది. ఇక్కడ చూడండి ఐదున్నర నేను కొంచెం డీప్ చేస్తున్నాను అంతే. బోట్ నెక్ అంటే త్రీ అండ్ హాఫ్ త్రీ కదండి, నేను ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను అంతే. ఇప్పుడు చివరి నుంచి త్రీ ఇంచెస్ తీసుకోండి, మళ్ళీ పైనుంచి లెవెన్ టెన్ అండ్ హాఫ్ తీసుకోండి, సరిపోతుంది మనకి. చెస్ట్ పాయింట్ అనేది టెన్ అండ్ హాఫ్ అండి, టెన్ అండ్ హాఫ్. ఫ్రంట్ నుంచి కూడా ఇక్కడ three inches, thirty two size కాబట్టి నేను ఇక్కడ త్రీ ఇంచెస్ తీసేసుకున్నాను, నో ప్రాబ్లం అండి. సో టూ అండ్ హాఫ్ అండి డాట్కి డాట్ మధ్యలో గ్యాప్ టూ అండ్ హాఫ్ తీసుకోండి, ఓకేనా. మళ్ళీ తక్కువ తీసుకుంటే మనకి చెస్ట్ పార్ట్ రౌండ్ మనకు సరిపోక మనకి పట్టేసినట్టు అవుతూ ఉంటుంది కాబట్టి ఇలాగా టూ అండ్ హాఫ్ తీసేసుకోండి. పెద్ద సైజు కాబట్టి టూ అండ్ హాఫ్ సరిపోతుంది, తక్కువ అయితే తీసుకోకండి, ఓకేనా. పెద్ద సైజు అయినా సరే చెస్ట్ తక్కువ ఉంది అనుకుంటే మాత్రం రెండు పావాలా తీసేసుకోండి, ఓకే. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి కర్వ్ తీసేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఇలా పట్టి మనం వేస్తాం కదండి డాట్ అనేది, సో మనకు ఫ్రంట్ పార్ట్లో తగ్గిపోయే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ టూ అండ్ హాఫ్ తీసుకోండి చివర్లో. మళ్ళీ షోల్డర్ దగ్గర హాఫ్ ఇంచు, ఇక్కడ మనం హాఫ్ ఇంచు తీసుకుంటాం కదండి, ఇక్కడ మనకి డాట్ దగ్గర థర్డ్ డాట్ అంటాం కదా అక్కడ. సో మనకి మొత్తం టూ అండ్ హాఫ్ పైకి పక్కకి, మళ్ళీ షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసుకోండి, ఎందుకంటే జాయింట్ చేసుకుంటాం కాబట్టి మధ్యలో కొంచెం, ఓకేనా. ఇక్కడ ఇక్కడ ఈ మూడింటి దగ్గర ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోండి, అంతే అండి. చాలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు మనము. అండ్ కింద ఒక వన్ ఇంచ్ అండి ఈ షేప్ అనేది గీస్తున్నాను. స్ట్రైట్గా ఉన్నా కూడా ఓకే, బట్ అలా ఉంటే కొంచెం బాగుండదు. సో చిన్న షేప్ అనేది గీసుకున్నామంటే మనకి హుక్కు పట్టి కాజా పట్టి పొడవు కూడా ఎక్కువ ఉండదండి, నార్మల్గా ఉంటుంది. సో పైన ఒక హాఫ్ ఇంచ్ అంత వదిలేసి మెయిన్ డాట్ ఇక్కడ ఇంకొకటి హుక్కు పట్టి డాట్ అండి, నేను ఇక్కడ టూ ఇంచెస్ తీసేసుకున్నాను. అండ్ వీలర్ స్కేల్ ఉంటుంది చూడండి, వీలర్ వీలర్ అండి, ఇది తీసేసుకొని సేమ్ మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో ఆ డ్రాయింగ్ మీదనే ఇలాగా వీల్ వీలర్ తోటి ఇలా రఫ్ చేసేయండి దాని మీద, సో that మనకి ఇంకొక సైడ్ కూడా పడిపోతుంది మనకి మార్కింగ్ అనేది, ఓకే. డాట్స్ పడిపోతాయండి కింద, మీకు కనిపిస్తున్నాయో లేదో సేమ్ అదే మార్కింగ్ అండి మనకి, చూసారా ఇలాగా పర్ఫెక్ట్గా పడుతుందండి. ఈ స్కేల్ చాలా యూజ్ అయి మనకు చాలా యూజ్ అవుతుంది. ఆన్లైన్లో కూడా ఉన్నాయి, బట్ నేను బయటే తీసుకున్నాను ఇది. ఓకేనా? ఇప్పుడు మనం front part, back part, hands. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ అనేది కట్ చేసుకుందాము. సో మెయిన్ క్లాత్ కూడా ఫస్ట్ అయితే మనం ఫోర్ ఫోల్డ్స్ చేసేసుకుందాము. చేసుకొని ఇలాగా హ్యాండ్స్ అనేది ఇప్పుడు మనం చూస్తున్నట్టయితే ఇది కొంచెం పెద్ద పన్నానే అండి. సో మనకి హ్యాండ్స్కి జాయింట్స్ పడవు మెయిన్ క్లాత్కి అయితే. సో చూసారు, ఇక్కడ జాయింట్ కట్ చేసేయండి, టూ హ్యాండ్స్ కాబట్టి. ఓకే, టూ హ్యాండ్స్ వచ్చేస్తాయి. ఇప్పుడు ఇది మనం అన్ఫోల్డ్ చేసేసుకొని ఇలాగ నిలువుగా నిలువుగా పెట్టేసుకోండి. సో that మనకి క్లాత్ కూడా మిగులుతుంది, మనకు సేవ్ అవుతుంది అండి. అలానే పెట్టేసుకున్నామంటే కొంచెం అటు సైడ్ క్లాత్ వేస్ట్ అయిపోతుంది కాబట్టి ఇలా పెట్టేసుకోండి. హ్యాండ్కి ఇలా పెట్టేసుకోవచ్చు, బట్ మనకి జాయింట్స్ పడతాయి కాబట్టి నేను ఫోల్డింగ్లో కూడా చాలా ఉంటుందండి. ఫోల్డింగ్ మార్చాను ఇప్పుడు నేను. ఇలా ఇలా మనకు పర్ఫెక్ట్గా సరిపోయింది కదా. ఓకేనా? ఇలాగా జాగ్రత్తగా చుట్టూరు కట్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే ఎవరికైనా ప్లీజ్ షేర్ చేయండి. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనకి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఓకే, ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేస్తున్నాను. చూసారా, ఇలాగా మంచిగా హ్యాండ్స్ కూడా మనకి జాయింట్స్ పడకుండా కట్ చేశానండి. పెద్ద పన్నానే వచ్చింది, సో నో ప్రాబ్లం. ఇక మనకి కూడా ఇక్కడ జాయింట్ అనేది కట్ చేస్తున్నాను, ఎందుకంటే ఫ్రంట్ ఓపెన్ కాబట్టి. ఓకేనా? మీకు అర్థమైందనే అనుకుంటున్నాను ఈ కటింగ్ అనేది. ఇఫ్ మీకు అర్థం కాలేదు అనుకుంటే మాత్రం ఒక చిన్న కామెంట్ చేయండి నాకు, నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్పడానికి ట్రై చేస్తాను నేను. ఓకేనా? Thanks for watching. Please subscribe.